జై శ్రీరామ్ అండి అందరికీ. ఇది వికారాబాద్ జిల్లా పరిగి మండల్ కాలాపూర్ గ్రామంలో వెలిసిన మహిమాన్వితమైన లొంకాంజనేయ స్వామి దేవాలయం. ఈ చరిత్ర చూస్తే సప్త ఋషులు తపస్సు చేసిన స్థలం. ఇక్కడ కోనేరు ఉంది. ఈ కోనేరులో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని చరిత్ర చెప్తుంది. ఇది కర్మస్థలం. ఇక్కడ ఎటువంటి బాధలైనా, చేతబడిలు, బాణమతులు, గ్రహపీడలు ఎటువంటివైనా తొలగిపోవును. ఇది కర్మలు తొలగించే యొక్క స్థలం. ఆంజనేయ స్వామి గర్భాలయం. ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసిన విగ్రహం. ఇక్కడ సప్త ఋషులు, ఇక్కడ వీళ్ళు సప్త ఋషులు. ఆంజనేయ స్వామి.